నమస్తే నాన్న అందరికి. ఇదైతే ఎంత బాధాకరమైన సంఘటన బాల్నగర్లో జరిగింది. ముఖ్యంగా అత్తలు మామలు ఈ సంఘటన చూసినాక మీరు కళ్ళు తెరవాలి. మనము పరా ఇంటి ఆడపిల్లని తీసుకొచ్చి మనం కోడలుగా చేసుకున్నప్పుడు నా కొడుకు బాధ పెడుతుండా, నా కొడుకు ఏమన్నా హింస పెడుతుండా, నా కోడలు ఏమన్నా బాధపడుతుందా అని గమనించుకొని మనం కోడలికి ధైర్యం ఇవ్వాలి, కోడలికి వెనకాల మనం అండదండగా నిలబడాలి. ఇప్పుడు చూడండి, బాల్నగర్లో పెళ్ళై మూడేళ్ళు అయిందట నాన్న. ఇద్దరు కౌల పిల్లలు పుట్టిర్రట. పాపకు మాటలు వచ్చినాయట, బాబుకు మాటలు రాలేదట. బాబుకు మాటలు వస్తలేవని ఆ ఎదవ భార్య హింస పెడుతున్నాడట. ఆ పిల్ల పాపం అన్ని హాస్పిటల్కి తిరిగినా గానీ ఆ బాబుకు మాటలు వస్తలేవట. ఇష్టం ఉన్నట్టు ఆమెను తిట్టడము, ఇక ఏమి హింస పెట్టిండో, ఇక ఆమెకు బాధ అయింది. ఇక వద్దు, ఇక నేను ఈ బాధ భరించలేనని చెప్పేసి అని ఇద్దరు పిల్లలను చంపేసింది. ఆ పిల్ల కూడా నాలుగంతస్తుల మేడను మించలి కింద దుంకి చచ్చిపోయింది. ఎంత నీచుడురా నువ్వు, అసలు నువ్వు భర్తవేనారా, ఒక కన్న తండ్రివేనారా? నువ్వు కన్న పిల్లలే కదరా, మీరిచ్చిన జన్యు లోపమే కదరా. ఆ పిల్లని ఎందుకు అట్లా హింస పెట్టవలసి వచ్చింది? ముఖ్యంగా ఇలా అత్తమామలు మీరు గమనించుకోరా, మీ కొడుకును కంట్రోల్ చేసుకోరా, మీరు కోడలికి ధైర్యం ఇయ్యాలి కదా. అసలు మీది కూడా తప్పేనమ్మా. కానీ ఈ సంఘటన వల్ల ప్రతి ఒక్కరూ అత్తమామలు మేల్కొనాలి. మనం కోడళ్లకు అండదండగా నిలబడాలి. ఏదైనా కష్ట సుఖాలలో వాళ్ళకు తోడు నిలబడండి, ధైర్యం ఇయ్యండి అని ఇది అన్యాయం అనిపించింది నాకైతే.